Audio Jungle.
10 rupees ఇవ్వండి.
Sir, to please come on. I also now request Dr. J. Subhash Chakravarti garu, he is our pediatrician. డెఫినెట్గా ఇదందరికీ కూడా ఒక inspiring and heart touching story, and also it's a big medical excellence.
Hello, good afternoon everyone. Hello, good afternoon everyone. I'm Dr. Narasimha Reddy, neonatologist in Holistic Hospital, Kondapur. So I express my heartful thanks to all the management who has given me this opportunity. మామూలుగా డెలివరీ అనేది, గర్భం అనేది 40 వారాలు నిండిన తర్వాత పుడతారు. అయితే మనకు వచ్చిన కేసు ఆల్మోస్ట్ 3 నెలల ముందు, అంటే 28 వారాలకే పుట్టిన ఒక బాబుని మనకు రెఫర్ చేయడం జరిగింది వేరే హాస్పిటల్ నుంచి. సో ఇలాంటి పిల్లలు ఎలా ఉంటారు అంటే, వాళ్ళ ఆర్గాన్స్ అనేవి చాలా ఇమ్మెచ్యూర్గా ఉంటాయి. 40 వారాలు నిండిన పిల్లలు, 40 వారాలు నిండిన పిల్లలు వాళ్ళు ప్రకృతిలోకి వచ్చిన తర్వాత నేచర్లో ఇండిపెండెంట్గా వాళ్ళ లైఫ్ అనేది ఉండగలిగేలా వాళ్ళ ఆర్గాన్స్ అన్నీ. కాకపోతే ఎంత ఇమ్మెచ్యూర్గా పుడితే ఇమ్మెచ్యూర్ ఉంటాయి కాబట్టి బయటకు వచ్చిన తర్వాత సర్వైవల్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. కాకపోతే పర్టికులర్ కేర్ ఇచ్చి 28 వీక్స్కి పుట్టిన ఒక బిడ్డ, 860 గ్రాములతోనే పుట్టిన బిడ్డకి మనము చాలా మన దగ్గరకు వచ్చినప్పటికీ ఆల్మోస్ట్ శ్వాస అనేది లేదు, హార్ట్ కూడా సరిగ్గా పనిచేయక షాక్లో లేట్ చేసి హై ఫ్రీక్వెన్సీ చేయగలిగాము. అలాగే హార్ట్ని కూడా చాలా మెడికేషన్స్ చాలా టైట్రేట్ చేసుకుంటూ చాలా నెమ్మది మోస్ట్ బేబీ అనేది బయట ప్రపంచంలో బతకగలిగే స్టేజ్కి వచ్చింది. సో దానికి తగ్గట్టు మల్టీవిటమిన్స్, మినరల్స్, ప్రోటీన్ అన్నీ కలుపుకొని బేబీని సక్సెస్ఫుల్గా 28 వారాలు పుట్టిన బిడ్డని మనం 36 వారాలలో ఎటువంటి కాంప్లికేషన్స్, జాండీస్ కానీ, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు లేకుండా మనము బేబీని ఇంటాక్ట్ న్యూరలాజికల్ అంటాము. అంటే ఈ 36, 37 వారాలు పుట్టిన బిడ్డ ఎలా ఉంటుంది, 8 వారాలు పుట్టిన బిడ్డకి కూడా మనం ఇచ్చిన ట్రీట్మెంట్తో అదే రేంజ్లో డెవలప్మెంట్ సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేయగలిగాము. అందులోనూ 1.6 కేజీ అంటే మనకు వచ్చినప్పుడు 800 గ్రాములు, మనం ఆల్మోస్ట్ డబుల్ వెయిట్తో successful neurology with the support of management. Thank you.
Sri Sri holistic hospital వాళ్ళు మదర్ అండ్ చైల్డ్ యూనిట్ కొండాపూర్ అను నిజాంపేటలో స్టార్ట్ చేస్తున్నారు. సో ఆ విధంగా ఇక్కడైతే బేబీస్కి NICU level 3B centre ఉంది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇలా ప్రీ టర్మ్ బేబీస్ కానీ, పీడియాట్రిక్ సర్జరీ అవసరమైనవి కానీ, టర్మ్ బేబీస్ పుట్టినప్పుడు ఏడవకపోయినా మెకోనియం ఆస్పిరేషన్ ఇలాంటివి ఉన్నవన్నీ ఇక్కడ తీసుకుంటున్నారు. ఇది ఎక్స్క్లూసివ్ థర్డ్ ఫ్లోర్ అంతా dedicated mother and child wing start చేస్తున్నారు. So I request all of you to use these services and at affordable prices. Thank you.
Yeah, Sri Sri holistic hospitals కొండాపూర్లో ప్రతి హాస్పిటల్స్లోనూ వాళ్ళకి మదర్ అండ్ చైల్డ్కి సపరేట్ నేమ్ ఉన్నట్టుగా మాకు కూడా బర్త్ కార్డ్ అనే బ్రాండ్ నేమ్ తోటి ఉందండి. సో ఈ బర్త్ కార్డ్లో రౌండ్ the clock neonatology అంటే ఎవరైనా పుట్టిన బేబీని వన్ మంత్ లోపు నియోనటాలజిస్ట్ అంటారు, నియోనటాలజీ అంటారు, నియోనేట్ అంటారు. సో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే చేయటానికి ఉండే ఐసీయూని ఎన్ఐసియు అంటారు. ఎన్ఐసియు ప్రతి హాస్పిటల్స్లో ఉంటుందండి, కానీ దాంట్లో లెవెల్స్ ఉంటాయి అన్నమాట. టాప్ మోస్ట్ లెవెల్ని లెవెల్ 3B అంటారు. బి అంటే ఇంకా దాన్ని దాటిన తర్వాత వేరే ఇంకేమీ ఉండదు సర్వీసెస్. అలాంటి సర్వీసెస్ మా శ్రీశ్రీ holistic hospital Nizampet as well as Kondapur బ్రాంచెస్లో ఉన్నాయి. దీంట్లో all kind of whatever you say, those are available for the newborn babies too. So please kindly utilize these services, I request you.
Well, well.
Hi all, నా పేరు పూజ అండి. నాకు 28 వీక్స్కే డెలివరీ అయ్యింది. అది చాలా సడన్గా జరిగింది. నిజాంపేట్ బ్రాంచ్లో డెలివరీ జరిగింది. సో మేము అప్పుడు అక్కడ ఎన్ఐసియు లేకపోవడం వల్ల కొండాపూర్ బ్రాంచ్కి షిఫ్ట్ చేసుకున్నాము. నిజం చెప్పాలంటే ఫస్ట్ మేము చాలా భయపడ్డాము.
చాలా హోప్ వచ్చింది సుభాష్ సార్ అండ్ లక్ష్మీ నరసింహారెడ్డి సార్ ద్వారా. బాబునైతే చాలా బాగా చూసుకున్నారు. అండ్ ఆల్సో NICU sisters కూడా మాకన్నా బాగా చూసుకున్నారు వాళ్ళు. ఆల్మోస్ట్ 50 డేస్ డైలీ మేము రావడం, ఇంటికి ఇవ్వడం, మాదే కాదు వాళ్ళదే చాలా ఉందని చెప్పాలి హాస్పిటల్ వాళ్ళు. ఇప్పుడు బయట మనం చాలా వింటూ ఉంటాం, ఇలా పుట్టిన బేబీస్ ఉండరు అని చెప్తూ ఉంటారు. దానివల్ల మేము చాలా భయపడ్డాం. బట్ వన్స్ ఒకసారి సార్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హోప్ వల్లే ముందుకు వెళ్ళామన్నమాట. సో ఏ ట్రీట్మెంట్ అయినా సరే వాళ్ళు చేస్తున్న దాన్ని బట్టి డైలీ అలా కొంచెం కొంచెంగా చాలా రికవర్ అయ్యాడు బాబు. డైలీ ప్రతి చేసేవారు నీట్గా. ఫస్ట్ ఏ ప్రాబ్లం ఉన్నా సరే నాకు ఫస్ట్ 10 డేస్ చాలా భయపడ్డాం. బట్ తర్వాత బాగా రికవర్ అయ్యాడు. 860 గ్రామ్స్ ఉన్నాడు పుట్టినప్పుడు. దాని నుంచి ఇప్పుడు వాళ్ళు దానికి కావాల్సిన కేర్ అంతా వాళ్ళు చాలా బాగా తీసుకున్నారు. ఎన్ఐసి వాళ్ళ నీట్నెస్ కానీ, సిస్టర్స్ వాళ్ళ కోఆర్డినేషన్ కానీ వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు. హాస్పిటల్ వాళ్ళు మాకన్నా బాగా చూసుకున్నారు. ఇంటి దగ్గర మేము చూసుకునే దానికన్నా వాళ్ళే బాగా చూసుకున్నారు సార్ వాళ్ళు. సో చాలా నేను హోలిస్టిక్ హాస్పిటల్ కొండాపూర్ NICU ఇది సజెస్ట్ చేస్తాను. ఏ పిల్లలు ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా సరే ట్రైన్డ్ డాక్టర్స్ వీళ్ళందరూ చాలా సీనియర్స్ ఉన్నారు కాబట్టి ఇక్కడ నేను సజెస్ట్ తప్పకుండా ఇక్కడ ఈ బ్రాంచ్కి తీసుకొస్తే ఖచ్చితంగా మన ఇలా ప్రాబ్లం ఉన్న బేబీస్ని ఖచ్చితంగా వాళ్ళు రికవర్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. చాలా thanks sir for everything.
మా బాబు పేరు సందీప్. ఈ యాక్చువల్గా పోలీస్ హాస్పిటల్లో కంటిన్యూ పాప చూపించుకున్నాము. సడన్లీ చేంజెస్ అన్ని ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసింది. జరిగిన తర్వాత వెంటనే బేబీని హనుమంత సార్ గారు, సుబ్బారావు సారు, ప్రసన్న మేడం గారు, మా చైర్మన్ సారు, మా ఎండి గారు అందరూ కూడా ఈ యొక్క బేబీని మనం అయినా సరే ముందుకు తీసాలన్న ఉద్దేశంతో ఆ రోజు నుంచి డాక్టర్ సుభాష్ గారు, నరసింహారెడ్డి గారు వారి బాధ్యతలు అప్పచెప్పి ఈ యొక్క ఎన్ఐసిలో ఈవినింగ్ తీసుకొచ్చిన దగ్గర నుంచి మళ్ళీ డిశ్చార్జ్ అయ్యే వరకు కూడా వారి కేర్ ఎలా తీసుకున్నారంటే అసలు మీ పిల్లలు కాదు మా పిల్లలు అన్నట్టుగా హాస్పిటల్లో ట్రీట్ చేసిన విధానం చూస్తే చాలా వండర్ అనిపించిందండి నాకు కూడా.
ఎంత క్రిటికాలిటీని కూడా ముందుకు తీసుకెళ్ళి వెంటిలేటర్ సహాయం కానీ, ఇంకోటి కానీ, ఆక్సిజన్ కానీ బేబీకి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ మేనేజ్మెంట్ సహకారంతో ముందుకు తీసుకెళ్ళి సర్వైవ్ అయ్యేటట్టు చేసినందుకు మరొక్కసారి staff, holistic and doctors, MD and chair Malini madam and Prasanna madam ఇక్కడ అంతా అన్ని రకాలుగా మాకు సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అండి from all our side. And now I request Dr. Tushara madam to please take the new steps.
నమస్కారం అండి. నా పేరు నాగలక్ష్మి. నేను NICU incharge సిస్టర్గా ఇక్కడ ఉన్నాను. బేబీ ఆఫ్ పూజ పేషెంట్ని మేము రెయిన్బో హాస్పిటల్ నుంచి రిసీవ్ చేసుకున్నాము. బేబీ వాళ్ళకు మేము మదర్కి ఫాదర్కి సైకలాజికల్గా చాలా సపోర్ట్ చేసామండి. ట్రీట్మెంట్ వైజ్ కూడా వాళ్ళకి మేము ఎమోషనల్గా కూడా అన్ని సపోర్ట్ ఇచ్చాం. మేము నర్సింగ్ కేర్ వైజ్ మేము చాలా సపోర్టివ్గా చేసామండి. మా తరపు నుంచి వాళ్ళకి అన్ని రకాలుగా మేము చూసుకున్నాము. మా నర్సింగ్ స్టాఫ్ కూడా చాలా సపోర్ట్ చేశారండి. మా కన్సల్టెంట్ డాక్టర్ సుభాష్ చక్రవర్తి సార్, డాక్టర్ నరసింహారెడ్డి సార్ మాకు చాలా సపోర్ట్ చేశారు. మాకు తెలియని కూడా అన్నీ నేర్పించారండి. మేము బేబీని డిశ్చార్జ్ చేసే కేజెస్ తోటి మేము బేబీని డిశ్చార్జ్ చేసామండి. మాకు ఇంత సపోర్ట్ ఇచ్చిన మేనేజ్మెంట్కి అందరికీ నా ధన్యవాదాలు.
హోలిస్టిక్ హాస్పిటల్ మనము మదర్ అండ్ చైల్డ్ స్టార్ట్ చేద్దామని with more intensity. That is what we decided to do. So ఈ పేరు ఏం పెడదాము మదర్ అండ్ చైల్డ్ యూనిట్కి అన్నప్పుడు, everybody, it's decision of all of us together, Birth Card పెడదామని. So what is the tag line అని దాని గురించి అనుకుంటే, so we thought about making it special for the mother and the child. So the tagline of Birth Card is "Where life begins." So we felt very beautiful about, అంటే ఒక లైఫ్ని మనము for both the gynecologist and the pediatrician. So it's such a beautiful achievement of both our doctors and of course the parents. గురుగారు అంటూ ఉంటారు, ఒక శిశువు జన్మని తీసుకునే ముందు వెతుకుతూ ఉంటుందన్నమాట ఎవరి అది ఇంత గాఢంగా మిమ్మల్ని చూస్ చేస్తుంది. So the togetherness that you going to share will be very blessed. So that is what you should think. అయిపోయిన దాని గురించి ఆలోచించకుండా the future of togetherness, that's what you have to, that remains very long time. Yeah. So all the best and lots of blessings for child.
సో బర్త్ కార్డ్ అనేది it's a అంటే maternity and child care, pediatric care and all that combined. So చాలా ఉన్నాయి అలాంటివి. సో మనది ఏంటి స్పెషాలిటీ ఏంటి? సో మన హాస్పిటల్ స్పెషాలిటీ ఎనీ బ్రాంచ్ ఏంటంటే మనం allopathic treatments, we combine them with yoga and Ayurveda. So specially during pregnancy, delivery and all, మీరు మొన్న వెళ్ళాం ఏది నరసింహ పిక్చర్కి. సో ఆ పిక్చర్లో చూపిస్తూ ఉంటారు కదా, అంటే ఆయన డెమన్ కొడుకే, because he was listening to పురాణాలు అండ్ ఆల్ those chanting, ఆయన మారిపోయాడు ప్రహ్లాదుడు. సో అలాగే all these things are very beautiful things which we can inculcate into our program. So అలాగే కాకుండా the other thing is neonatology is a very costly thing. So ఎంత ప్రీమేచ్యూర్ అయితే అంత పర్ డేనే చాలా చాలా ఖర్చు, చాలా ఎఫోర్డ్ చేసుకోలేని పరిస్థితిలో కూడా మనం we can make it affordable. ఎందుకంటే మనకి ప్రాణం ఇంపార్టెంట్ అన్నిటికన్నా, more than what other finances been like that. So ఈ రెండు మన మెయిన్ కోర్ అంటే స్పెషాలిటీస్ ఏంటంటే టు కంబైన్ ఆయుర్వేద, యోగా, ఒక wellness concept during this whole period, because it's a very stressful period for both the mother, child and the family also. Although it's a very enjoyable thing to welcome a new life into the family, it's very stressful period also. So ఈ పీరియడ్లో ఇవన్నీ యోగా, మనకి breathing techniques, some sort of exercises, ఇవన్నీ కూడా మనం కనుక చేయగలిగితే చాలా బాగుంటుంది. At the same time, giving affordable neonatology care is very important. ఇక్కడ ఎక్విప్మెంట్ ఉంది, we have wonderful doctors and we'll have wonderful people like them also to support us and allow their babies to.
Background video కదా.
Sri Holistic Hospitals Birth Card అని mother and child care center start చేస్తున్నాం. దీని మెయిన్గా దీనికి స్పెషాలిటీస్ ఏంటంటే టూ థింగ్స్. ఒకటేమో to combine Ayurveda and yoga into mother and child care, and the second is to keep neonatology, give it at a very affordable price to people. ఎందుకంటే ఇది చాలా కాస్ట్లీగా ఉంది వేరే చోట్ల కాబట్టి ఇక్కడ మనం చాలా అఫోర్డబుల్గా కేర్ ఇద్దామని.
శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్లో నియోనటాలజీ పరంగా మనకు లెవెల్ 3 జేపీఎల్పీ ఒకటి, అన్ని టాప్ గ్రేడ్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా top level, top line, top highest quality instruments అన్నీ మన దగ్గర ఉండడం చేత మనం బేబీస్కి చాలా ఫైన్ కేరింగ్, ఫైన్ చేసిన కేరింగ్ ఇవ్వగలం. 28 వారాలకు పుట్టింది. నార్మల్గా పిల్లలు 40 వారాలకు పుట్టారు. సో దాదాపు 3 నెలలు ముందు పుట్టింది. సో ఆ పరంగా బ్రెయిన్ నుంచి కాలి దాకా అన్నీ కూడా ఇమ్మెచ్యూర్ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి బీపీ కానీ, హార్ట్ రేట్ కానీ చాలా తొందరగా పైకి కిందికి అవుతుంది. అలాంటి దాన్ని చాలా ఫైన్ ట్యూనింగ్గా వెంటిలేషన్ సహాయంతో, వెంటిలేటర్ సహాయంతో అండ్ హార్ట్కి మంచి బేబీని అంత వచ్చినప్పుడు పూర్తి ఇన్ఫెక్షన్, బాడీ అంతా ఇన్ఫెక్షన్ ఉంది. హై గ్రేడ్ వాడుకొని మనము బేబీని చాలా స్టేబుల్ చేస్తాం. దాని తర్వాత మళ్ళీ అంటే మాకు 800 గ్రాములు వచ్చిన 1600 గ్రాములు, అంటే ఆల్మోస్ట్ డబల్ చేసి మనము ప్రిమెచ్యూర్కి సంబంధించినవి ఉంటాయి. వాటిని రెగ్యులర్గా అవసరమైనప్పుడు ట్రీట్మెంట్ ఇవ్వాలి. వాళ్ళు నార్మల్గా ఎలా పుట్టిన పిల్లలు ఎలా అయితే ఉంటారో, బేబీ కూడా అలానే ఉంటారు. సో ఫ్యూచర్లో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు.
Hospitals Kondapur branch and Nizampet బ్రాంచ్లో మనం కొత్తగా మదర్ అండ్ చైల్డ్ ఫుల్ ఫ్లెజ్డ్గా స్టార్ట్ చేస్తున్నాం. సో బర్త్ కార్డ్ అని దీనికి నేమ్ చేశాము, and the tagline there is "Where life begins and love blossoms." It's a big achievement to bring a life into this planet. So our dedicated team of doctors, gynecologists, neonatologists, our sisters, వీళ్ళందరూ చాలా డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నందువల్ల we have a very good team. So we welcome you all to make use of our services, and we are here for you and in an affordable price. So let's begin to come together for this service.